మనకు ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత చోటు చేసుకుని ఉంటుంది. అందులో చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి, దమన ఏకాదశి అని పిలుస్తారు. ఇది పాపాలను హరిస్తుంది. వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తుంటారని చెబుతుంటారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలోనైనా దేవాలయానికి వెళ్ళినప్పుడైనా తమ సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమని వాళ్ళు సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు, వ్రతాలు జరుపుతూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాల్లో కూడా ఒకటిగా కామద ఏకాదశి వ్రతం ఒకటి. ఈ ఏకాదశి రోజున ముత్తైదువుల శ్రీ లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది. ఈ రోజున ఉదయాన్నే తల స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి లక్ష్మీ నారాయణులను పూజిస్తూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఉపవాసం, జాగరణ నియమ నిబంధనలు పాటిస్తూ ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుందని చెప్పబడుతోంది. ఇక వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వలన తొలగిపోతాయని అంటారు. ఇందుకు నిదర్శనంగా పురాణ సంబంధమైన కథ కూడా ఒకటి వినిపిస్తూ ఉంటుంది. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునికి కామద ఏకాదశి మహత్యం, విశిష్టతను వివరించాడు. వశిష్ఠ మహాముని దిలీపరాజుకు ఏకాదశి వ్రత కథను ఇలా వివరించాడు. పూర్వం రత్నాపూర్ అనే రాజ్యాన్ని పుండరీకుడు అనే రోజు పరిపాలిస్తూ ఉండేవాడు. రాజ్యంలో గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అప్సరసలు రాజసభలో పాటలు, నాట్యాలు చేసి రాజును సంతోషపరిచేవారు. ఒకనొక రాజు గంధర్వుల్లో లలిత అనే గంధర్వుడు తన భార్య లలితతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. రాజసభలో ఒకసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గంధర్వుడి సతీమణి సభలో లేకపోయేసరికి తను ఆలోచనలో పడి లలిత గంధర్వుడు తన కర్తవ్యాన్ని మర్చిపోయి తను చేస్తున్న పనికి సరైన న్యాయం చేయలేదు అని గమనించిన రాజు గంధర్వుణ్ణి ఆగ్రహించి, నీ అందం, నీకు ఉన్న సృజనాత్మకత, నీకు ఉన్న కళ అంత నాశనమైపోవాలని శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తుండగానే భయంకర ఆకారంలోకి మారిపోయాడు. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకుని అడవుల్లోకి ప్రయాణమైంది. అలా వింధ్యాచల ఆ పర్వతాల్లో ప్రయాణిస్తూ శృంగి ఆశ్రమం ఒకటి కనబడుతుంది. అక్కడికి వెళ్ళిన లలిత శృంగి మహర్షితో తనకు జరిగిన కథ అంతాన్ని చెప్పి తన బాధలు పోగొట్టడానికి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రాధేయపడింది. అప్పుడు శృంగి మహర్షి కామద ఏకాదశి మహత్యాన్ని గురించి వివరించాడు. ఆ కథ మహత్యం విన్న గంధర్వుడి భార్య సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాస వ్రతం చేసి ద్వాదశి రోజున వాసుదేవ భగవానుని మనసులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరించాను, నా భర్తను మీరే ఏ విధంగానైనా కాపాడాలని మనసులో తలుచుకుని నమస్కరించి తన ప్రక్కనే ఉన్న భర్త వైపు చూడగానే వింత ఆకారంలో ఉన్న తన భర్త మరో రూపంలోకి మారిపోయి ఆ గంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందుతాడు. అలా ఇద్దరు చివరకు మోక్షం పొందారు. మనం తెలియక చేసే పాపాలన్నీ ఈ ఒక్క ఏకాదశి రోజున మనం ఆచరించే వ్రతం, ఉపవాసం వలన పోతుందని పురాణాలు చెబుతున్నాయి.